ఏదైతే ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారికి చిన్న గాయమయ్యేసరికి అదేదో రాష్ట్రానికి గాయమైనట్టుగా ప్రచారం చేస్తూ ఉన్నారు, తెలుగుదేశం మీద పడి ఏడుస్తూ ఉన్నారు. మేము అడుగుతున్నాం, నిజంగా ముఖ్యమంత్రి గారికి గాయమైతే దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దానికి ప్రభుత్వాధినేతగా మీరు బాధ్యులు, ప్రభుత్వానికి పోలీస్ బాసుకున్నటువంటి డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారి బాధ్యులు, ఇంటెలిజెన్స్ చీఫ్ బాధ్యులు. ఎవరిని మీరు బాధ్యం చేస్తారు? అదే గతంలో చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద దాడులు జరిగితే ప్రజల భావ ప్రకటన స్వేచ్ఛ హక్కులు వినియోగించుకోరని మాట్లాడినటువంటి మీరు ఈ రోజు ఈ రకంగా ఎట్లా మాట్లాడతారని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఒకటి. రెండోది ఏదైతే ఉందో, ఈ రాష్ట్రంలో ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ, బీసీలు కానీ ఎంత ఇబ్బందులకు గురి చేస్తూ మీరు చేస్తున్నటువంటి విధానాలు ఉన్నాయో, దళితులకు సంబంధించి 27 పథకాలని మీరు రద్దు చేశారు. బీసీలకు సంబంధించి 75,000 కోట్ల రూపాయలు పక్కదారి పట్టించారు. ఈ రోజున విశ్వవిద్యాలయాల్లో వైస్ ఛాన్సలర్ పోస్ట్ అన్ని కూడా మీ సామాజిక వర్గానికి వచ్చినాయి. రాష్ట్రంలో దాదాపు మరి ఏదైతే ఫైనాన్షియల్ పొటెన్షియాలిటీ ఉన్నటువంటి చైర్మన్లు కానీ డైరెక్టర్లు కానీ 212 పోస్టు మీ సొంత సామాజిక వర్గానికి ఇచ్చుకున్నటువంటి నేపథ్యంలో 50% ఏదైతే బీసీలకు అవకాశాలు ఇస్తాం నామినేటెడ్ పోస్టులు అన్నారో ఎక్కడైనా ఒక బీసీకి అవకాశం ఇచ్చినటువంటి పరిస్థితి ఉందా? 25 ఏళ్ల నుంచి రిజర్వేషన్లో 25% నుంచి 35% లోకల్ బాడీ ఎన్నికల్లో మరి రిజర్వేషన్ క్లెయిమ్ చేసుకున్నటువంటి బీసీలకి మీరు వచ్చిన తర్వాత 24%గా దాన్ని తగ్గించినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఏదైతే డోర్ డెలివరీ చేసినటువంటి మరి దళిత డ్రైవర్ని చంపేసినటువంటి ఎవరైతే అనంతబాబు ఎమ్మెల్సీని ఈ రోజుకి మీ పార్టీలు మీ పక్కన తిప్పుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. దీనితో పాటు ఏదైతే మరి ఈ రోజున గాయమైపోయినట్టుగా మీరు కన్నీళ్లు పెట్టి గొగ్గోలు పడుతున్నారు. ఒక చిన్న 14 ఏళ్ల కుర్రాడు, 10వ తరగతి చదువుతున్నటువంటి ఒక బీసీ బిడ్డ అమర్నాథ్ గౌడ్ని మరి పెట్రోల్ పోసి సజీవ దహనం చేసిన రోజున ఏమైంది ఏడుపులన్నీ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే పల్నాడు జిల్లాలో చంద్రయ్య అనేటువంటి బీసీ కుటుంబానికి చెందినటువంటి, యాదవ్ కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి మీ జెండా పట్టనన్నందుకు, జై జగన్ అన్నందుకు నడి రోడ్డులో గొంతు కోసి పేకోసి మరి చంపేస్తే ఆ రోజు ఏమైంది మీ ఏడుపులు పెడబొప్పులు అని అడుగుతా ఉన్నాం. ఏదైతే రానున్న రోజుల్లో ఎస్సీలకు కానీ బీసీలకు కానీ సూపర్ 6 ఏదైతే మరి ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సూపర్ 6 పథకాలు ఏవైతే ప్రవేశపెట్టారో, ముఖ్యంగా 50 ఏళ్లకే పెన్షన్ కానీ, 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం కానీ, జిల్లాలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా మహిళలకు ఉచితమైనటువంటి బస్సు ప్రయాణం కానీ, దీంతో పాటుగా ఏదైతే ఎంతమంది బిడ్డలు చదువుకుంటే అంతమందికి తల్లికి వందనం చొప్పున ఒక్కొక్కరికి 15,000 చొప్పున ముగ్గురుంటే 45,000 ఇచ్చేటువంటి కార్యక్రమం, దాంతో పాటు 18 ఏళ్ళు దాటి 60 ఏళ్ల లోపు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా నెల వచ్చేసరికి 1,500 చొప్పున సంవత్సరానికి 1,800 రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, బీసీలకి రక్షణ చట్టం కానీ, అదేవిధంగా ఏదైతే పూర్ టు రిచ్ ప్రోగ్రామ్ ఉందో ఇవన్నీ కూడా సూపర్ 6లో పెట్టినటువంటి నేపథ్యంలో రైతన్నలకే అన్నదాత కింద పెట్టుబడి సాయం కింద సంవత్సరానికి 20,000 రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం ఏదవుతున్నాయో రేపు రానున్న ఎన్నికల్లో ప్రజలందరూ కూడా ఎన్డీఏ కూటమి పక్షాన్ని నిలబడతా ఉన్నారు. మరి బ్రహ్మాండమైనటువంటి బ్రహ్మరథం బట్టి ఈ యొక్క ఎన్డీఏ కూటమిని ఈ రాష్ట్రంలో అధికారంలోకి తీసుకురాబోతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.